నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel.
Mahatma Jyotirao Phule గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహానుభావానికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ యొక్క మరి ఈరోజు ఈ ఐదు నెలల కాలంలో మరి ఏ ఒక్క వ్యాపారం అని కూడా జరగడం లేదు. మరి అదేవిధంగా రియల్ ఎస్టేట్ కూడా కుదేలైపోయింది. మరి ఈ రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన జరుగుతూ ఉంది. మహిళలకు రక్షణ లేదు. ఈరోజు మళ్ళీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మర మనమందరం కూడా ఖచ్చితంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, మిగతా కులాలందరం కూడా సంఘటితంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి ఖచ్చితంగా మనం పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా మనం కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎందుకంటే ఆనాడు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో మంచి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి గతంలో ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఏ విధంగా అయితే మరి లబ్ధి పొందిన విషయం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వరకు కూడా గుర్తుంది. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి పోయినా కూడా, ఏ పొలం పనులకు వెళ్ళినా మహిళలు కానీ పురుషులు కానీ ఎవరు కూడా మరి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాకు అన్ని రకాలుగా మరి ఈ యొక్క నవరత్నాలు మరి అమలు జరిగేవి. ఈరోజు ఏ ఒక్క పథకం కానీ అమలు కావడం లేదు. మాకు ఇస్తామన్న పథకాలు కూడా సూపర్ సిక్స్ కూడా అమలు కాకుండా మోసం చేయడం జరిగిందని చెప్పి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా చర్చించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగ భృతి అయితేనేమి, అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఈ మధ్య మళ్ళీ టోల్ ట్యాక్స్ అని చెప్పి మళ్ళీ పెడతా ఉన్నారు. మనం రోడ్డు మనము ఇంటి నుంచి బయటికి వెళ్తే కూడా ఖచ్చితంగా ఆ రోడ్డు ఎక్కితే ట్యాక్స్ కట్టే విధంగా కూడా మరి ఈరోజు ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క చట్టం కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఎన్నడూ లేని విధంగా.